హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో గాణుగాపురం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. గాణుగాపూరం కర్ణాటకలోని కలబురగి జిల్లా అఫ్జల్పూర్ తాలూకాలోని ఒక గ్రామం. శ్రీ నృసింహ సరస్వతి నృసింహవాడినుంచి వారి నలభై ఏడో సంవత్సరముల వయస్సులో ప్రస్తుత కర్ణాటక రాష్ట్రంలోని అష్టతీర్థములతో కూడిన భీమ మరియు అమరజ నదుల సంగమ ప్రాంతమైన గంధర్వపురము లేదా గాణుగాపురం చేరి వార్కి డెబ్బై సంవత్సరాలు వచ్చువరకు ఇరవై మూడు సంవత్సరాలు అక్కడే నివసించారు. శ్రీక్షేత్రం గాణుగాపూర్ దత్తాత్రేయుని శక్తివంతమైన పుణ్యక్షేత్రం. హైదరాబాదు నుండి రైలు సౌకర్యం ఉన్నది. హైదరాబాద్ నుండి బీజాపూర్ వెళ్లే పాసింజర్ ట్రైన్లో గాణుగాపురం రోడ్డు రైల్వే స్టేషన్ నందుదిగి గాణుగాపురం ఆటోలు ఎక్కి చేరవచ్చు. గాణుగాపురం రోడ్డు నుండి గాణుగాపురం దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. శ్రీనృసింహ సరస్వతి గాణుగాపురం నందు పరిపూర్ణమైన సిద్ధపురుషుడై తన భక్తుల భౌతిక వ్యాధులను నయంచేసేవారు. అక్కడ అనేక ఆశ్చర్యకరమైన సంఘటనలు మరియు అద్భుతాలు జరిగాయి. మత ప్రసక్తి లేకుండా హిందువులు ముస్లిములు వారిని సద్గురువుగా భావించి వారి వద్దకు వచ్చేవారు. గాణుగాపురం క్షేత్రమహిమను లోకానికి వెల్లడించడం కోసం అక్కడ మఠం స్థాపించి తన పాదుకలు స్థాపించారు. శ్రీపాద శ్రీ వల్లభులవారికి కురువపురం కేంద్రస్థానం అయినట్లే శ్రీనృసింహ సరస్వతివారికి గాణుగాపురం కేంద్రస్థానం మరియు తపోభూమిగా పరిగణించబడుచున్నది. గాణుగాపురం నుండే శ్రీనృసింహ సరస్వతి అనేక లీలలను చేసి చూపారు. దత్తభక్తులతో, దత్తాశ్రమాలతో, దత్తునికి ప్రీతి పాత్రమైన గోవులతో, శునకాలతో కనువిండైన గాణుగాపుర సందర్శన దత్తభక్తులందరికీ దివ్యానుభూతి కలిగిస్తుంది. గాణుగాపురం నందు దర్శించవలసిన ప్రదేశాలలో గాణుగాపురం చేరిన పిమ్మట ఆలయ ప్రవేశించి స్వామిని దర్శించడానికి ముందు భీమా, అమరజా నదీసంగమంచేరి స్నానం చేసి స్థానికంగా దొరుకు పూలు, పసుపు మరియు కుంకుమ నదికి సమర్పించాలి. ఇందువల్ల పాప ప్రక్షాళన జరుగుతుంది. నదీసంగమ స్థానం ఒడ్డున గల ఔదుంబర, మేడి వృక్షం క్రింద ప్రదక్షిణ చేసి గురుచరిత్ర పారాయణ చేయుట ఉత్తమం మరియు దత్తాత్రేయునికి ప్రీతికరం. నదీసంగమ ప్రదేశానికి చేరువలో ఉన్న సంగమేశ్వర స్వామిని దర్శించాలి. సంగమేశ్వర ఆలయనకు ఎదుటకల శ్రీనృసింహ సరస్వతి మందిరం దర్శించవచ్చు. సంగమస్థానం నుండి వచ్చేటప్పుడు ఎడమచేతి వైపున భస్మదగుట్ట చేరి పరశురాముడు యజ్ఞం చేసినప్పుడు ఋషులు తెచ్చిన మట్టి తీసుకొని ఇంటి పునాదులందు మేడి చెట్టు పెంచు స్థలములో ఉపయోగిస్తారు. నదీసంగమ స్థానం వద్దగల మహాసంస్థాన్నందు ఇరవై అడుగుల ఎత్తైన ఆంజనేయస్వామి విగ్రహం మరియు పంచ ఔదుంబర వృక్షం దర్శనమిస్తాయి. ఈ వృక్షం క్రింద శ్రీనృసింహ సరస్వతి అనుష్ఠానం చేసుకునేవారు. దత్తపరంపరలోన అందరూ మరియు సిద్ధపురుషులు ఈ చెట్టు దగ్గర ధ్యానం చేశారు. వృక్షం క్రింద భక్తులు ఔదంబర స్తోత్రం, సిద్ధమంగళ స్తోత్రం, శ్రీనృసింహ సరస్వతి స్తోత్రం పఠించి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, గురుచరిత్ర పారాయణ చేస్తారు. నదీసంగమం వద్ద శ్రీనృసింహ సరస్వతి విశ్రాంతి తీసుకున్న ప్రదేశంలో గురుచరిత్ర నలభై ఎనిమిదో అధ్యాయం పారాయణ చేస్తే శుభం కలుగుతుంది.
గోకర్ణ మహాబలేశ్వరుని ప్రతిరూపమైన కళ్ళేశ్వరుడు స్వామిని పూజించిన గోకర్ణం వెళ్లి మహాబలేశ్వరుని పూజించినట్లే అని ఆలయం దగ్గరలో గల మన్మథతీర్థం నందుచేసే స్నానం గోకర్ణం నందు సముద్ర స్నానానికి సమాననని భక్తుల నమ్మకం. శ్రీనృసింహ సరస్వతి స్థాపించిన నిర్గుణపాదుకా దత్తమందిరం నందు వారి పాదుకలు దర్శనమిస్తాయి. స్వామివారి పాదాలకు కస్తూరి, కెసరి, అష్టగంధములతో లేపనం పూస్తారు. ఇక్కడ ఉదయం నుండి రాత్రి వరకు పూజలు, ఉత్సవాలు మొదలైనవి జరుగుతాయి. మందిరంలో సర్వవిఘ్నాలు తొలగించు చింతామణి గణపతిని దర్శించవచ్చును. నిర్గుణపాదుకా మందిరం వెలుపలగల అశ్వత్థవృక్షం మీద బ్రహ్మరాక్షసికి శ్రీనృసింహ సరస్వతి ముక్తి ప్రసాదించారు. మందిరానికి దగ్గరలో కల సతీకట్ట వద్ద శ్రీనృసింహులవారు మాహూర్ గ్రామవాసి సావిత్రి యొక్క భర్తను తిరిగి బ్రతికించారు. శ్రీనృసింహ సరస్వతివారి పాలరాయి విగ్రహంతో పారాయణ చేసుకోవడానికి అనువైన ప్రశాంత వాతావరణంలో శ్రీశంకరమఠం నదీసంగమ దారిలో నూతనంగా నిర్మించబడింది. గ్రామంలో కల శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో ఎత్తైన త్రిముఖ దత్తాత్రేయుని విగ్రహముంది. ఇక్కడ భక్తులు భోజన సదుపాయంతో బసకు అతి తక్కువ ధరలో అభ్యమగు వసతి కలదు. నదీసంగమ స్థానం నుండి కళ్ళేశ్వరగుడి వరకు అష్టతీర్థాలు విస్తరించబడి ఉన్నాయి. ఈ తీర్థాలలో స్నానం చేస్తే గాణుగాపురం యాత్ర పూర్తి అయినట్లే అని భక్తుల నమ్మకం. శ్రీకళ్ళేశ్వర ఆలయ ప్రాంగణంలో శక్తివంతమైన స్వయంభూ శనైశ్వర మందిరం ఉన్నది. ఇక్కడ తైలాభిషేకం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. శ్రీగురుచరిత్ర నందు శ్రీనృసింహ సరస్వతి తాను గాణుగాపురంలో శాశ్వతంగా ఉంటానని వాగ్దానం చేశాడని చెప్పబడింది. వారు ఉదయం భీమా, అమర్జానదుల సంగమం వద్ద స్నానం చేసేవారు. మధ్యాహ్న సమయంలో వారు ఆహారభిక్ష కోరుతూ గ్రామంనందు తిరిగేవారు మరియు ఆలయంలో నిర్గుణపాదుక రూపంలో పూజా ప్రసాదాలను స్వీకరించేవారు. భక్తులు ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో సంగమం వద్ద స్నానం చేయడం ద్వారా సంగమం వద్దున్న ఔదుంబర వృక్షం, మేడి చెట్టు వద్ద ఏడు రోజులు శ్రీగురుచరిత గ్రంథాన్ని అధ్యయనం చేస్తారు. గాణుగాపురంలో ఏడు రోజులు ఐదు ఇండ్లలో భిక్షాటన చేయడం ద్వారా మరియు ఆలయంలో పాదుకా పూజ చేయడం ద్వారా శ్రీనృసింహ సరస్వతి సజీవ సన్నిధి అనుభవం పొందవచ్చు మరియు పాపాల నుండి విముక్తి పొంది కోర్కెలు నెరవేర్చుకొనవచ్చును అని నమ్ముతారు. శ్రీనృసింహ సరస్వతి గాణుగాపూర్ ప్రజలకు వీడ్కోలు పలికి గాణుగాపురం నుండి ప్రియ శిష్యులు మాధవ సరస్వతి, బాల సరస్వతి, కృష్ణ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, సదానంద సరస్వతి, జ్ఞానజ్యోతి సరస్వతి మరియు సిద్ధ సరస్వతి శిష్యులతో భీమ మరియు అమరాజా నదుల సంగమం వద్దకు వెళ్లి మేడివృక్షం క్రింద కొద్దిసేపు నిలబడ్డారు. అతను ఈ లోకం నుండి నిష్క్రమిస్తున్నట్లు ప్రకటించడంతోటే వారి శిష్యులు దుఃఖంలో మునిగిపోయారు. పూలతో అలంకరించిన అరటియాకుల తెప్ప తయారుచేసి నదిలో ఉంచగా శ్రీనృసింహ సరస్వతి దానిపై కూర్చొన్నారు. శిష్యులు మరియు ప్రజలు దుఃఖపడగా వారిని ఓదార్చి తాను శ్రీశైల వద్ద కదలీవనముకు వెలుచున్నాని తెలిపినారు. తాను భౌతికముగా మాత్రమే శ్రీశైలం వెళ్ళుచున్నట్లు, ఆత్మస్వరూపంలో గాణుగాపురం నందు ఎప్పటికీ ఉంటానని తెలిపినారు. వారు వారు చేరిన గుర్తుగా అరటియాకులు మరియు పుష్పములు నీటికి ఎదురు ప్రయాణించి శిష్యులను చేరినవి. పవిత్ర నదుల సంగమంలో స్నానం చేసి ఔదంబర మేడి వృక్షాన్ని పూజించి తన పాదుకల దర్శనం చేసుకునే భక్తులు తన సజీవునికి అనుభవిస్తారని సెలవిచ్చారు. శ్రీనృసింహ సరస్వతివారు వార్యవతారం శక సంవత్సరం బహుధాన్య నామ సంవత్సరం ఆనగా ఇంగ్లీషు సంవత్సరం పద్నాలుగు వందల యాభై ఆరు ఉత్తరాయణ పుణ్యకాలంలో శిశిర ఋతువునందు మాఘమాసం కృష్ణపక్షం పాడ్యమి శుక్రవారం అవతార సమాప్తి గావించారు. భక్తజనులు నేటికి కూడా గాణుగాపురంనందు ఆత్మస్వరూపుడైన గురువును చూడవచ్చు. పవిత్ర సంగమం వద్ద రోజూ స్నానం చేస్తున్నట్లు వారు ఇప్పటికీ గాణుగాపురంనందు ఉన్నారను అనుభూతి కలుగుతుంది. వారిని భక్తితో పూజించిన వారి కోరికలు నెరవేరుతాయి. ప్రజలు నిరాశతో ఉన్నప్పుడు శ్రీనృసింహ సరస్వతి మతపరమైన మరియు ఆధ్యాత్మిక పునరుజ్జీవనాన్ని తీసుకువచ్చారు మరియు ప్రజల మనోధైర్యాన్ని పునరుద్ధరించారు. వారు నివసించిన నర్సోబావాడి, ఔదుంబర్ మరియు గాణుగాపురం తీర్థయాత్ర కేంద్రాలుగా మారాయి. గాణుగాపురం దత్తాత్రేయుని నివాసంగా నమ్ముతారు. ఇచ్చటకల పవిత్రమైన కొండ నుండి భక్తులు పవిత్రమైన విభూదిని ప్రసాదంగా తీసుకువెళ్తారు. శతాబ్దాలుగా భక్తులు పవిత్రబూడిదను తీసుకెళ్తున్నప్పటికీ ఈ కొండ పరిమాణంలో మార్పులేదు. మూడు క్షేత్రాలలో వాతావరణం మనోహరంగా ఉంటుంది మరియు భక్తులు ఆధ్యాత్మికంగా శుద్ధి చేయబడతారు. గాణుగాపురం ఆలయంలో ఉదయం మూడు గంటల నుండి సాయంత్రం ఏడు వరకు వివిధ రకముల సేవలు, గురు పౌర్ణమి రోజున చాతుర్మాస వ్రతాలు, శ్రావణ మాసం రుద్రాభిషేకాలు, భాద్రపద శుద్ధ చవితినాడు శ్రీపాద శ్రీ వల్లభ అంతర్ధానదిన వేడుకలు, కార్తీక పౌర్ణమినాడు సంగమం వద్ద కార్తీక దీపోత్సవం, పల్లకీ సేవ, మార్గశీర్షమాసంలో దత్తజయంతి, పుష్యమాసంలో శ్రీనృసింహ సరస్వతి జయంతి, మాఘమాసంలో శుద్ధ ద్వితీయ నుండి పౌర్ణమి వరకు దత్త నవరాత్రులు, శ్రీనృసింహ సరస్వతి అంతర్ధానదిన వేడుకలు జరుగుతాయి. సాధారణ సౌకర్యాలతో బసకు ధర్మశాల ఉన్నది మరియు మధ్యతరహాతో పాటు స్టార్ హోటల్స్ కూడా లభ్యమవుతాయి. సంస్థాన్ నందు మధ్యాహ్నం ఒంటి గంటకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు ఉచిత భోజన సదుపాయం కలదు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.